అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నులందరికీ కూడా ఏపీ cm Chandrababu Naidu గారు ఈరోజు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇక ఆయన తీసుకున్నటువంటి నిర్ణయంలో మనకు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో అయినా 20,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది రైతులందరికీ కూడా. కాబట్టి మనకు సంవత్సర కాలంలో 20,000 రూపాయలను విడుదల చేయడానికి కేబినెట్ కూడా ఆమోదం తెలిపిందనమాట. ఇక ఏ తేదీ నుంచి రైతులకు రైతు భరోసా కింద మొదటి విడత డబ్బులను విడుదల చేస్తారు, ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈరోజు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మన cm Chandrababu Naidu గారు మనకు కీలక ప్రకటన తీసుకుని ఆయన చేయడం జరిగిందనమాట. రైతులందరికీ కూడా రైతు భరోసా కింద మొదటి విడత డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. అధికారులను అయితే ఆదేశిస్తాం. అధికారులు అన్ని వివరాలు కూడా పూర్తి చేసిన తర్వాత రైతులకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. తర్వాత నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జూలైలో ఖచ్చితంగా రైతులందరికీ కూడా ఈ రైతు భరోసా కింద మొదటి విడత డబ్బులు అయితే విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా pm Kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 17వ విడత 2000 రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ 17వ విడత డబ్బులను కూడా రైతులందరూ కూడా మీరు తీసుకుని డబ్బులు అయితే ఇప్పటికే అకౌంట్లో అయితే పడుతూ ఉన్నాయి. ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే వారికి కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకున్న డబ్బులు అయితే తీసుకోమని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక జూలై నుంచి రైతుల ఖాతాలోకి రైతు భరోసా కింద మొదటి విడత డబ్బులను కూడా విడుదల చేస్తామని హామీ ఇచ్చింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.